హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే అత్యంత శక్తివంతమైన క్షీరాబ్ది ద్వాదశి. అలానే కాకుండా మనకు ఆదివారం రోజు వచ్చింది కదండి. చాలా చాలా శక్తివంతమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర ఇలా చేయండి. ఇలా చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా నవంబర్ రెండవ తేదీ ఆదివారం నాడు క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశిని అత్యంత పరమ పవిత్రమైనదిగా పరమ పవిత్రమైన దినంగా పరిగణిస్తారు. క్షీరాబ్ది ద్వాదశి నాడే విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటూ ఉంటాడు. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడే అంటే ఏంటంటే గనక దేవదేవతలు క్షీరసాగరాన్ని మదనం చేస్తారన్నమాట. యోగ నిద్రలో ఉన్న మహావిష్ణువు కార్తీక ఏకాదశి నాడు నిద్రలేచి క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి బృందావనానికి అడుగుపెట్టి తులసి రూపమైన లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. కాబట్టి ఎంతో శక్తివంతమైన రోజుగా పరిగణిస్తారు. లక్ష్మీనారాయణ ఎలా పూజించాలి, తులసి మొక్క దగ్గర ఏం చేయాలో మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే దీపారాధన చేస్తారో అలాంటి వాళ్లకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని మన వేదంలో చెప్పబడుతుంది. విశేషంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు లక్ష్మీ రూపమైన తులసి కోటను అలాగే విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టును పూజించాలి. ఉదయాన్నే తులసి మొక్కను దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత తులసి తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి వివాహం జరిపించాలి. కాబట్టి ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ముందుగా తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు నమస్కారం చేసుకోండి. విశేషంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. పూజ చేసే ఆడవాళ్ళు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్లతో ఇల్లంతా కూడా క్లీన్ చేయండి. అలాగే నెగిటివ్ కూడా అంతా కూడా తొలగిపోతాయి. ఇంటికి మంచి చేకూరుతుంది. ఇలా ఇంటిని శుద్ధి చేసుకోండి. అలాగే ఇంటి గడపలకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. ఇంటి గుమ్మానికి చక్కగా అలంకరించుకోండి. అలాగే పూజ చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించి పూజ చేయండి. పూజ చేసే ముందు మీరు కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో దీపారాధన చేయాలంటే ముందుగానే ఏంటంటే కనుక దీపం పెట్టేటప్పుడు కొన్ని అక్షంతలు సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లను పోసి అందులో రెండు తులసి దళాలను వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో ఉన్న శ్రీ మహావిష్ణువు పటానికి ఏంటంటే కనుక చిత్రపటానికి చిత్రపటానికి ఎదురుగా దీపాలను వెలిగించాలి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసి గణపతికి పూజ చేయండి. గణపతికి నమస్కారం చేసుకొని విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించాలి. విశేషంగా ద్వాదశి పూజ కోసం తప్పనిసరిగా తులసి దళాలను ఏర్పాటు చేసుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి తులసి మాలను సమర్పించి నమస్కారం చేసుకోండి. అలాగే గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించండి. తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా తక్షణమే తీరిపోతాయన్నమాట. విశేషంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఏంటంటే గనుక ధన ధాన్యాలకు కొరత ఏర్పడదని, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రంలో చెప్పబడుతుంది. విష్ణుమూర్తి మనకి ఏంటంటే గనుక వరాల జల్లుని కురిపిస్తాడన్నమాట. కాబట్టి ఇంత అద్భుతమైన ఈ రోజున అసలు కూడా మీరు వదులుకోకుండా విష్ణుమూర్తిని చక్కగా తులసి దళాలతో పూజించండి. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విష్ణుమూర్తి చిత్రపటాన్ని ఏంటంటే గనుక తులసి మాలను వేసి నమస్కరించుకోండి. విశేషంగా పిండి దీపాలు వెలిగిస్తే మంచిది. ఒకవేళ కుదరకపోతే నార్మల్గా మట్టి ప్రమిదలో ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి దీపాలు వెలిగించవచ్చు. దీపానికి ముందుగా ఏంటంటే గనుక పసుపు రాసి కుంకుమ బొట్లతో పెట్టండి. మూడు బొట్లు పెట్టేసేయండి. ఇలా పెట్టిన తర్వాత ద్వాదశి పూజలు తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. ఇంటి గుమ్మాల దగ్గర కూడా ఏంటంటే గనుక దీపాలు వెలిగించాలని వెలిగించాలి. సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర కూడా దీపం పెట్టుకుంటే మంచిదన్నమాట. ఇక స్వామివారికి ఏంటంటే గనుక ఇలా దీపం వెలిగించిన తర్వాత బెల్ల పానకం అలాగే వచ్చేసి వడపప్పు నివేదన చేయాలి. అలాగే రెండు అరటి పండ్లు కూడా నివేదన చేయవచ్చు. కొబ్బరికాయ కూడా కొట్టవచ్చు. నైవేద్యం చుట్టూ ఏంటంటే గనక నీళ్లను చిలకరించి ఆ నైవేద్యాన్ని చూపించి ఈ విధంగా స్వామివారిని పూజిస్తూ అంటే పూజించుకుంటూ మనం ఏంటంటే గనక విష్ణు నామాలను పఠించుకుంటూ పూజించవచ్చు. లేకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ కూడా స్వామివారిని పూజించండి. చివరిగా స్వామివారికి హారతి ఇవ్వండి. హారతి ఇచ్చేసి ఇక దేవునికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణాలు చేయండి. అలాగే తలపై అక్షంతలను వేసుకొని పూజలో చివరి ఏంటంటే కనుక తలపై అక్షంతలు వేసుకొని నమస్కరించుకొని ఆశీర్వాదాన్ని పొందండి. ఇక అలాగే కాకుండా మనం పూజ గదిలో పెట్టిన తులసి తీర్థాన్ని ఏంటంటే కనుక స్వీకరించండి. ముందుగానే మనం ఏంటంటే కనుక రాగి చెంబులో నీళ్లను పోసి రెండు తులసి ఆకులను వేసి మనం పెట్టుకున్నాం కదండి. వాటిని ఏంటంటే కనుక తీర్థంలాగా స్వీకరిస్తే ఆయురారోగ్యాలు కలుగుతాయి. సిరి సంపదలకు లోటు అనేది ఉండదు. అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. ఈ విధంగా విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించి ఉదయం అంతా ఉపవాసం ఉండాలి. అయితే ఉపవాసం లేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, కందిపప్పు లేకుండా చూసుకోండి. మినుములు కూడా తినకూడదండి. అలాగే కాకుండా ఏంటంటే కనుక ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత, అంటే సాయంత్రం ఐదు దాటిన తర్వాత స్త్రీలు మరల ఏంటంటే గనుక చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని, అలాగే ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించి, ఇక ఆ తర్వాత ఏంటంటే గనుక తులసి కోట దగ్గర కూడా దీపాన్ని వెలిగించాలి. ద్వాదశి నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో తులసి మొక్కకు అలాగే ఉసిరి చెట్టుకు ఏంటంటే గనుక పూజ చేయండి. ఈ రోజున తులసి కోటకు వివాహం జరిపిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళ యోగం లభిస్తుంది. అలాగే భర్తకు కూడా విపరీతమైన సంపదలు పెరుగుతాయి. కుటుంబంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి. సుఖ సంతోషాలు కూడా మీకేంటంటే గనుక ప్రాప్తిస్తాయని చెప్పవచ్చు. కాబట్టి ద్వాదశి నాడు సాయంత్రం సమయంలో తులసి కోటను అందంగా అలంకరించి తులసి కోటను నిండుగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి పూలతో అలంకరించుకోండి. తులసి మొక్క లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. తులసి చెట్టు శ్రీ మహావిష్ణువు రూపంగా భావిస్తారు. కాబట్టి లక్ష్మీదేవి రూపమైన తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి తులసి వివాహం అనేది జరిపించాలి. తులసి కోటలో ఈ విధంగా ఏంటంటే గనుక ఉసిరి కొమ్మను పెడితే చాలా మంచిదండి. ఒకవేళ ఉసిరి కొమ్మ అందుబాటులో లేకపోతే విష్ణు చిత్రపటాన్ని కూడా మనం పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే గనుక అందంగా ముగ్గులు వేసి అలంకరించండి. ముఖ్యంగా ఈరోజు తులసి కోట ముందు ఏంటంటే గనుక పద్మదళ అష్టదళ ముగ్గును వేసి చాలా మంచిదండి. అలా వేసేసి ఏంటంటే గనుక అమ్మవారికి మనం చేసుకున్న నైవేద్యాలు ఇవన్నీ కూడా పెట్టి ఇలా పెట్టేసి వివాహం జరిపిస్తే చాలా మంచిది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రంలోకి చెప్పబడుతుంది. మీ దగ్గర ఆ సమయానికి ఏంటంటే గనుక ఉసిరి కొమ్మ దొరకదు కదా, అలాంటి వాళ్ళు విష్ణు చిత్రపటాన్ని పెట్టుకొని కూడా మనం చక్కగా ఈ విధంగా అలంకరించుకొని పూజ చేసుకోవాలండి. ఏమి చేయలేము అనుకునే వాళ్ళు మీరేంటంటే గనుక ఇంట్లో నార్మల్గా ఇలా వివాహం జరిపించలేము అనుకునేవారు విష్ణుమూర్తి యొక్క చిత్రపటాన్ని పెట్టేసి దీపం పెట్టి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణాలు చేసేసి ఓం నమో భగవతే వాసుదేవాయ నమ అని మంత్రాన్ని జపించి సరిపోతుంది. అలా కూడా మీకు ఫలితం ఉంటుంది. కానీ నైవేద్యంగా ఏంటంటే కనుక పాలు, బియ్యం, అరటి పండ్లు, అలాగే కాకుండా ఏంటంటే కనుక చిన్న బెల్లం ముక్కను కూడా సమర్పించి, లేదంటే బెల్లం పరమాన్నాన్ని కూడా నివేదన చేయవచ్చు.
ముందుగా దీపారాధన చేయండి. అలానే కాకుండా క్షీరాబ్ది ద్వాదశి నాడు ఏంటంటే గనుక మూడు వందల అరవై ఐదు వత్తులతో తులసి కోట ముందు దీపారాధన చేస్తే చాలా మంచిదన్నమాట. ఇలా చేయడం వల్ల కూడా విశేషంగా మనకు ధనలాభము కలుగుతుంది. ఈ విధంగా పూజ చేసి ఏంటంటే గనుక మీకు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం, అలాగే కాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుందని చెప్పవచ్చు. తులసి మొక్కను పూజించిన వారికి ఏంటంటే గనక కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కాబట్టి సాయంత్రం సమయంలో ఉసిరి కొమ్మను తెచ్చి తులసి మొక్క మొదట్లో పెట్టి ఇలా వివాహం జరిపించండి. అలా మీకు ఉసిరి మొక్క దొరకకపోతే విష్ణుమూర్తి చిత్రపటాన్ని పెట్టి కూడా ఇలా ధూప దీప నైవేద్యాలతో పూజ చేసుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే గనుక తులసి కోట దగ్గర సాయంత్రం సమయంలో ఈ విధంగా ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. తులసమ్మ లక్ష్మీదేవి స్వరూపంగా భావించి తులసి మొక్కను మనం విశేషంగా పూజించుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. తులసి మొక్క దగ్గర ఏంటంటే కనుక ముందుగా మీరు నీళ్లను సమర్పిస్తారు కదా, ఇలా నీళ్ళని సమర్పించేటప్పుడు ముందుగానే ఏంటంటే కనుక
ఆ నీళ్ళలో చిటికెడు పచ్చ కర్పూరం అండి, పచ్చ కర్పూరం పొడి, అలానే కాకుండా ఒక చుక్క పాలు, చిటికెడు కుంకుమ పసుపుని కలిపి ఆ నీటిని సమర్పిస్తే లక్ష్మీదేవి సంతోషించి వరాలు జల్లును కురిపిస్తుంది. కాబట్టి నీటిని సమర్పించేటప్పుడు తులసి కోటకు ఏంటంటే గనుక ఈ విధంగా సమర్పించండి. ముఖ్యంగా క్షీరాబ్ది ద్వాదశి రోజున ఎవరైతే నీళ్లను అంటే నీళ్ళలో ఈ వస్తువులను కలిపి సమర్పిస్తారో అలాంటి వాళ్ళు ఇంట్లో ఏంటంటే కనుక పాలు పొంగినట్లు ఐశ్వర్యం పొంగుతుందని శాస్త్రంలో చెప్పబడుతుంది. ఆ తర్వాత మీరు పూజ చేసే ముందు ఏంటంటే కనుక ఒక రాగి నాణ్యాన్ని అంటే తీసుకోండి, లేదా రాగి నాణ్యం లేదు అని అనుకున్న వాళ్ళు ఐదు రూపాయల బిళ్ళను కూడా తీసుకోండి. ఐదు రూపాయల బిళ్ళను కూడా చాలా పవిత్రంగా భావిస్తారు. రాగి నాణ్యం ఏంటంటే గనుక విశేషంగా ఏంటంటే గనుక ధనాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి తీసుకొని తులసి మొక్క మొదట్లో ఒక సైడుకు పెట్టేయండి. అంటే కొంచెం మట్టిని తీసి ఒక సైడ్కి అయితే పెట్టండి. మరేంటంటే గనుక ఇలా పెట్టేసిన తర్వాత మీ మనం చెప్పాలంటే కనుక ఉసిరి కొమ్మ అలానే కాకుండా లక్ష్మి అంటే లక్ష్మీ స్వరూపమైన తులసి మొక్కకు వివాహం చేసేటప్పుడు పెట్టుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక పూజ పూర్తయిన తర్వాత రాత్రంతా కూడా అలా పెట్టి తెల్లారిన తర్వాత అందులో రాగి నాణ్యం కానీ ఐదు రూపాయల బిళ్ళను కానీ తీసి తీసి మట్టిని తుడిచేసి మీ దగ్గర పర్సులో పెట్టుకుంటే ధనం నిరంతరం వస్తుంది, మంచి ఐశ్వర్యం అలానే కాకుండా అభివృద్ధి ఉంటుందండి. చాలామందికి కూడా అభివృద్ధి లేదని బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ పరిహారం చక్కగా పనిచేస్తుంది. ఇవన్నీ కూడా మనకు శాస్త్రంలో చెప్పబడింది కాబట్టి ఏంటంటే గనుక ప్రయత్నించవచ్చు. తులసి మొక్క చాలా పవిత్రమైనది కాబట్టి విశేషంగా ఈరోజు అంటే క్షీరాబ్ది ద్వాదశి నాడు మనము లక్ష్మీనారాయణను ఈ విధంగా పూజించుకుంటూ చక్కగా ఏంటంటే గనుక వాళ్ళ అనుగ్రహం పొందవచ్చు. అలాగే మన పరిహారాలు కూడా చక్కగా సిద్ధించేలాగా ఈ చిన్న చిన్న పనులు కూడా చేసుకోవచ్చు. ఈరోజు ఏంటంటే కనుక ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. అలాగే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. తప్పక ప్రయత్నించండి. ఇక అప్పుల బాధలతో చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదండి, సతమతమైపోతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు. అప్పులు తీర్చుకోవడానికి ఎన్నో ఇబ్బందులు అంటే గురవుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు తులసి మొక్క దగ్గర ఈ విధంగా చేయండి. అంటే తులసి తులసి లక్ష్మీదేవి రూపం కాబట్టి తులసమ్మను పూజించిన వారి ఇంట్లో ఎప్పుడూ కూడా సిరి సంపదలకు లోటు ఉండదన్నమాట. ఆ తల్లి సంతోషాన్ని వ్యక్తం చేస్తుంది, అలాగే ఐశ్వర్యాన్ని ధనాన్ని కురిపిస్తుంది. కాబట్టి తులసి మొక్కను ప్రతి ఒక్కరు కూడా చక్కగా పూజించడం జరుగుతుంది. కాబట్టి అప్పుల బాధలు తీరిపోవాలనుకునే వాళ్ళు క్షీరాబ్ది ద్వాదశి నాడు ఈ చిన్న పసుపు ముద్ద ఉండని తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకొని ఈ పసుపు ఉండను మీరు అప్పు తీరాలని సంకల్పం చెప్పుకొని తులసి మొక్క మొదట్లో ఏంటంటే కనుక పాతి పెట్టేయండి. ఇలా పెట్టడం వలన మీ అప్పులు తీరిపోతాయి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అప్పులు ఇచ్చే స్టేజ్కి కూడా వెళ్తారు. అలాగే కాకుండా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది, సకల సంపదలు కూడా చేకూరుతాయని అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ప్రయత్నించవచ్చు. ఈరోజు ఈరోజు చేయడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. ఇప్పుడు చెప్పిన పరిహారాన్ని కూడా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఉదయమైనా చేసుకోండి, సాయంత్రమైనా చేసుకోండి. ఎప్పుడు చేసినా కానీ ఒక రాత్రంతా కూడా ఏంటంటే తులసి మొక్క మొదట్లోనే ఉంచి నిద్రించాలన్నమాట. అంటే అక్కడ పెట్టేసేయండి. ఇక ఈ పసుపుని పెడితే తీయవలసిన అవసరమైతే లేదండి. అలాగే పెట్టేసి వదిలేస్తే ఆ పసుపు ఏంటంటే గనుక నీటిని సమర్పిస్తూ ఉంటాం కదా, కాబట్టి ప్రతిదినం అదేంటంటే అంతా కూడా మట్టిలో కరిగిపోతుంది, అంటే తులసి కోటలో కరిగిపోతుందన్నమాట. కాబట్టి మనకు ఇబ్బంది అయితే ఉండదు, మనకి ఏ ఎలాంటి బాధ ఉండదు. ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అప్పును తీరుస్తుంది, ఏదో ఒక రూపంలో ధనాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ పసుపు ఉండని అప్పు తీర్చడానికి పెట్టేసి ఇక వదిలేసేయండి. ఒక రాగి నాణ్యం కానీ లేదా ఐదు రూపాయల బిళ్ళను కానీ పెడితే ఒక సైడుకు పెట్టి అదేంటంటే గనుక తీసుకొని మీరు పర్సులో దాచుకోండి. ఈ విధంగా చెయ్యండి, ఫలితం అయితే పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో తులసి మాతాయ నమః అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ధన్యవాదములు.